పోరాట కమిటీ ఆధ్వర్యంలో సమాచార హక్కు చట్టం కోసం మేము సైతం అనే కార్యక్రమం ద్వారా జిల్లా స్థాయిలో, మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో సమాచార హక్కు చట్టం దరఖాస్తులను, ఫిర్యాదులను ఏ విధంగా చేయాలా, సమాచార హక్కు చట్టం ద్వారా అవినీతి అక్రమాలను ఏ విధంగా పారదోలాలనే ఒక సామాజిక విప్లవం కోసం మేమందరం పనిచేస్తున్నాం. సమాచార హక్కు చట్టం రెండు వేల ఐదులో వచ్చింది. ఈ చట్టం కోసం నిరంతరం పనిచేస్తున్న కార్యకర్తలుగా మేము స్వచ్ఛందంగా సమాచార హక్కు చట్టం కోసం పూర్తి స్థాయిలో గ్రామ గ్రామంలో గ్రామ పరిపాలనా విధానాల గురించి, పరిపాలన ఏ విధంగా జరుగుతుంది మరియు పేదవారికి, సామాన్యులకు కూడా సమాచార హక్కు చట్టం ద్వారా సత్ఫలితాలు ఇస్తుందనే ఓ గొప్ప సంకల్పంతో రూపొందించిన ఈ చట్టాన్ని గ్రామ స్థాయిలో ఇంప్లిమెంట్ చేయడానికి సమాచార హక్కు చట్టం కోసం మేము సైతం అనే కార్యక్రమం ద్వారా నేను కార్యకర్తగా వర్గేస్తున్నాను. నా పేరు కట్ట నరేష్ కుమార్ నాయక్. సమాచార హక్కు చట్టం కోసం మేము సైతం ఆధ్వర్యంలో నిరంతరం ఉమ్మడి నల్గొండ జిల్లాలోని చాలా వరకు దరఖాస్తులను చేస్తూ ప్రభుత్వ భూములకు పరిరక్షణకు మేము సైతం అనే కార్యక్రమం ద్వారా సమాచార హక్కు చట్టం ద్వారా అనేక భూ కార్యక్రమాలను విస్తారంగా దరఖాస్తులు చేస్తూ ఆ భూములను, ప్రభుత్వ భూములను సంరక్షిస్తున్న మక్కల దుర్గయ్య గారితో మనం వారి సమాచార హక్కు చట్టాన్ని ఏ విధంగా ఇంప్లిమెంట్ కార్యక్రమంలో పాల్గొంటున్నారనే అంశాలను మనం తెలుసుకుందాం. చెప్పండి.
నా పేరు మక్కల దుర్గయ్య, గ్రామం రామాజీపేట, యాదగిరిగుట్ట మండలం, యాదాద్రి భువనగిరి జిల్లా. సమాచార హక్కు చట్టం టూ థౌజండ్ ఫైవ్ అంటే నేను రెండు వేల ఆరు ఏడు నుంచెలే నేను దరఖాస్తులు మొదలు పెట్టడం స్టార్ట్ చేశాను. దాదాపు నా ఫిర్యాదులు, దరఖాస్తులు వందల సంఖ్యలో ఉంటాయి. ఎక్కడ ఏవైనా ప్రభుత్వ భూమి ఆక్రమణకు గురి అయితే దానిపైన నేను ఫిర్యాదు చేస్తాను. అధికారులను వైపు తిరు వెంట వాళ్ళ వెంట తిరుగుతూ ఉంటాను. కానీ ప్రభుత్వ అధికారులలో మనం సమాచార హక్కు చట్టం ఇచ్చినప్పుడు వాళ్ళు ఏమవుతుందంటే వాళ్ళు సమాచారం లేట్ ఇవ్వడం కానీ, ఏది సమాచార కార్యకర్త ఆర్టీఐ కార్యకర్తని వందల సార్లు వాళ్ళ కార్యాలయాలకు తిప్పుకుంటున్నారు. మళ్ళీ ఇంకొకటి ఆ రకంగా తిప్పుకుంటున్నారు, మళ్ళీ తప్పుడుగా సమాచారం ఇస్తున్నారు. కొన్ని సందర్భాలలో మా ఆఫీసులో లభ ఈ రికార్డు లభ్యం లేదు, దొరకలేదని కూడా ఈ రకంగా ఇస్తున్నారు. దీనివల్ల ఆర్టీఐ కార్యకర్తలు చాలా ఇబ్బందులకు గురవుతూ మానసికంగా, మెంటల్గా కూడా చాలా ఇబ్బందులు పడి ఎవరికి చెప్పుకునేటువంటి పరిస్థితులు కూడా ప్రభుత్వ అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. అదేవిధంగా నేను నేషనల్ హైవే పక్కన ఉన్నటువంటి సెవెంటీ త్రీ సర్వే నెంబర్ ఒక రియాల్టర్ కబ్జా చేస్తే దానిపైన నేను లోకాయుక్తలో కేసు చేసి అట్టి బాటని ఆక్రమించాను. దాదాపు అది ఒక అర్ధ ఎకరం ఉంటుంది. దాదాపు అర్ధ ఎకరం అంటే ఇప్పుడు ఆ హైవే పక్కన రెండు కోట్లు పోతుంది కాబట్టి ఒక కోటి రూపాయల ప్రభుత్వ భూమిని నేను కాపాడినాను.